హాయ్ అండి, నేను మీ శాంతి, bharathi prints unit నుండి. ఈరోజు మళ్ళీ మరికొన్ని sarees చూద్దామండి. వీడియోలో ఫస్ట్ శారీ లెహరియా జార్జెట్. చూడండి, ఇది grey colour, navy blue. Grey కలర్లో కూడా కొంచెం బ్లూ బ్లూ మిక్స్ అయినట్టుగా ఉందండి ఈ గ్రే కలర్. ఇలా వస్తుంది శారీ లుక్, చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ వచ్చి మీకు నేవీ బ్లూ వస్తుంది. నేవీ బ్లూ బ్లౌజ్కి గ్రే కలర్ బార్డర్ వస్తుంది. శారీ లుక్ మీకు ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. దీనికి లైట్గా స్టార్చ్ ఇచ్చాను చూసారా, ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉంది. నాకు ఉన్న కస్టమర్స్ అందరూ కూడా, టీచర్స్ వీళ్ళందరూ కూడా, లేదు శాంతి లైట్గా నా కొంచెం మాకు స్టిఫ్గా ఉండాలి అంటారు. అందుకని కొన్నిటికి పెట్టానండి నేను, స్టార్చ్ పెట్టేసి నేను దాన్ని ఫినిషింగ్ చేశాను. మన మెషిన్ ఫినిషింగ్ అవ్వడంతో కూడా కొంచెం మంచిగా లుక్ కూడా చాలా బాగుంటాయండి. వీడియోలో నెక్స్ట్ శారీ, ఇది కూడా లెహరియో జార్జెటేనండి. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ చూసారు, అన్ని చెక్స్ వచ్చినాయి. ఈ లెహరియో జార్జెట్స్ అన్నీ కూడా మీరు నార్మల్ వాష్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం లైట్గా మైల్డ్ మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి మా నార్మల్ వాష్ చేసుకోవచ్చు. నార్మల్ ఐరన్ సరిపోతుందండి, దీనికి ఏమి మీరు పెద్ద మెయింటెనెన్స్ ఏమి రోలింగే కావాలి అన్నట్టుగా ఏం మీకు షింకేజ్ అయితే ఉండదు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మీరు లావుగా ఎత్తుగా ఉన్నా కూడా సరిపోతుందండి. ఇది హైట్ కూడా చాలా వస్తుంది, మీకు పన్నా పెద్దగా ఉంటుంది. కొంచెం మీకు లెంగ్త్ కూడా మీకు సిక్స్ మీటర్స్ ఇస్తాను కాబట్టి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కూడా మంచిగా సఫిషియెంట్గా సరిపోతుంది. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ గోధుమ కలర్కి మంచి రాయల్ బ్లూ, చాలా బాగుందండి కాంబినేషన్. బ్లౌజ్ కూడా మీకు రాయల్ బ్లూ వస్తుంది. ఇలా బార్డర్ ఇలా ఇచ్చాను, చాలా బాగుంది. వీడియోలో నెక్స్ట్ శారీ ఇక మన కాటన్ శారీస్లోకి వెళ్ళిపోదామండి. డార్క్ స్నఫ్ కలర్ శారీకి light cream colour border, light brown, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది, సింపుల్గాను చాలా క్లాస్గాను ఉంటుంది క్లా ఈ కలర్ కూడా. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. వీడియోలో next sari apple green and peacock blue, apple green and peacock blue combination అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా చాలా బాగుందండి. వీడియోలో నెక్స్ట్ శారీ మెహందీ గ్రీన్ అండి. డార్క్ మెహందీ గ్రీన్, లైట్ మెహందీ అనుకోవచ్చు, లేదంటే ఇది మెంతిపిండి రంగు అనుకోవచ్చండి, మెంతి కలర్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి, లుక్ చాలా బాగా వచ్చింది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్టి ఇచ్చేసాను చూడండి. శారీ లుక్ చాలా బాగుంది, కొత్తగా డిఫరెంట్గా ఉందండి కాంబినేషన్. మీ sarees డిజైన్స్ అన్నీ చూస్తున్నామండి, చాలా బాగుంటున్నాయి, మాకు చాలా నచ్చినాయి అని చెప్పేసి మీరు ఫోన్లు చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. వీడియోలో next sari orange and violet. Orange శారీకి వైలెట్ బార్డర్ వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బాందిని బాందిని వచ్చిందండి. ఆల్ ఓవర్ బాందిని డిజైన్ వచ్చింది. కింద బార్డర్ పైన కూడా నేను మోటివ్స్ ఇచ్చేసాను. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి వైలెట్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్. వీడియోలో next sari parrot green and lemon yellow. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ క్లాత్ చూడండి, ఇది కాస్త పెద్ద చెక్స్ వస్తుంది. డిజైన్ కూడా ఓన్లీ కింద పక్కన ఇచ్చానండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాను, మోటివ్స్. ఇలా వస్తుంది డిజైన్. ఫ్లవర్స్ అంతా కూడా కింద ఉన్నాయి, పైన అంతా కూడా సింపుల్గా ఉంటుంది, ప్లెయిన్. చాలా బాగుందండి శారీ, డిఫరెంట్ డిజైన్. మీకు ఈ బ్లాక్ ప్రింట్ శారీ డిజైన్ లాగా అనిపించకుండా అదేదో డిఫరెంట్గా మనం మనం ఒక డిజైన్ చేసిన శారీ లాగా ఉంది. వీడియోలో నెక్స్ట్ శారీ ఎల్లో శారీకి డార్క్ పింక్ అండ్ మంచి రాయల్ బ్లూ అండి. ఈ రెండింటి కాంబినేషన్ తోటి బార్డర్ వచ్చింది, డబుల్ బార్డర్ వచ్చింది. అన్నిటికీ దాదాపుగా సింగిల్గా ఉంటాయి కదా బార్డర్స్, దీనికి డబుల్ కలర్ ఇచ్చాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. బ్లౌజ్ వచ్చి రాయల్ బ్లూ వస్తుందండి, దానికి మళ్ళీ ఎల్లో అండ్ పింక్ రెండు కూడా బార్డర్స్ ఉంటాయి చేతికి. చాలా బ్రైట్గాను చాలా మంచిగా మీకు మంచి బ్రైట్ లుక్ వస్తుందండి ఈ sarees. వీడియోలో next sari purple and parrot green. Purple and parrot green combination అండి, చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, లెమన్ గ్రీన్ టైప్లో ఉందండి ఇది. కంప్లీట్ ప్యారెట్ గ్రీన్ కాకుండా లెమన్ గ్రీన్ కాకుండా ఉంది, చాలా బాగుంది కలర్, చాలా బ్రైట్గా ఉంది కాంబినేషన్, లైట్గాను ఉంది బ్రైట్గాను ఉంది. వీడియోలో next sari apple green and purple combination, కొంచెం డార్క్ పర్పుల్ ఇచ్చానండి ఇది. యాపిల్ గ్రీన్ శారీకి డిజైన్ కూడా ఇలా చేశాను చూడండి. కలర్ బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైనింగ్ కూడా బాగుంది. కాటన్ శారీస్ని లైట్గా స్టార్చ్ ఇచ్చి మనం ఐరన్ చేసి కట్టుకున్నామంటే ఎంత క్లాస్గా ఉంటాయండి. అందరిలోకి డిఫరెంట్గా కనపడాలంటే కాటన్ శారీస్లోనే కనపడతాం. వీడియోలో next sari light grey peacock green అవుతుందండి ఇది.
కాంబినేషన్ చాలా బాగుంది, పీకాక్ గ్రీన్ కాంబినేషన్. అదే పెయింటింగ్ చేసేవాళ్ళు అయితే కనుక టర్కిష్ బ్లూ అంటాం, ఈ టర్కిష్ బ్లూ అన్నట్టుగా వస్తుంది. పెయింటింగ్ బాటిల్స్ అది మనం ఫెవిక్రిల్ పెయింటింగ్స్ వేసేటప్పుడు దీనికి ఆ నేమ్ వస్తుంది కదా, ఆ కలర్ అండి ఇది. లైట్ గ్రే కలర్, ఇది వైట్ కాదండి, light grey colour, Turkish blue. కొంచెం డిఫరెంట్గా ఉందండి డిజైన్, కానీ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, చాలా నైస్గా ఉంది. వీడియోలో next sari magenta and light cream colour. ఇది కూడా సింపుల్గా ఉంటుందండి శారీ. డార్క్ కలర్, సింపుల్ బూటీ, గాడీగా లేకుండా కలర్ డార్క్ ఉంది కదండి, హెవీగా లేకుండా చాలా బాగుంది, నైస్గా ఉంది. వీడియోలో last sari green and grey colour combination, రేర్గా ఉంటుంది కాంబినేషన్ అనేది మీకు. Parrot green, grey colour, grey colour blouse వస్తుంది. వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించడం నేర్చుకోండి. కొంచెం నా ఫోన్ నెంబర్ వస్తుంది కదా మీకు స్క్రీన్ పైన వస్తుంది, ఆ స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే నేను దాని డీటెయిల్స్ పెడతాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీ శాంతి.